Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో చూడండి, కరివేపాకు మనము ఎక్కువగా తెచ్చేస్తూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి ఊరికి వెళ్ళినప్పుడు కానీ లేదంటే ఎప్పుడైనా రేట్లు తక్కువ ఉన్నప్పుడు కానీ ఎక్కువగా తెచ్చేస్తూ ఉంటాము. అలాంటప్పుడు పాడైపోతూ ఉంటుంది. అలా పాడవకుండా మూడు నెలల దాకా కలర్ చేంజ్ అవ్వకుండా ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా చేసి చూడండి. నేను ముందుగా ఇలా కరివేపాకు మొత్తం విడిపించుకుంటున్నాను. తర్వాత చూడండి, ఎప్పుడే కానీ మనము స్టోర్ చేసుకోవాలి అంటే ఇలా లేత ఆకులు అయితే వేయకూడదండి. ఇలాంటివి పక్కన పెట్టేసుకొని మనము అప్పటికప్పుడు వాడేసుకోవాలి. మనం ఎక్కువ స్టోర్ చేసే దాంట్లో అయితే ఈ లేత ఆకులు వేయకూడదు. నేను ఇవి పక్కన తీసి పెడుతున్నాను. నేను ఇక్కడ కరివేపాకు మొత్తం విడిపించి పక్కన పెట్టేశాను. తర్వాత ఒక గిన్నె తీసుకుంటున్నానండి. అందులోకి కొద్దిగా కుకింగ్ ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా కుకింగ్ ఆయిల్ వేసేసి వేడి చేయాలండి. ఈ కుకింగ్ ఆయిల్ని కాసేపు ఇలా వేడి చేయాలి. ఎక్కువ ఏమి కాగే పని లేదండి. కొద్దిసేపు ఇలా వేడి చేస్తే సరిపోతుంది. కొద్దిసేపు ఇలా వేడి చేసిన తర్వాత దీన్ని కాసేపు పక్కన పెట్టేస్తాము. కొద్దిగా ఇలా వేడి అయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు కొద్దిగా ఇలా చేతికి ఇలా అనుకోవాలండి. ఆయిల్ ఇలా చేతికి ఇలా రాసేసుకొని దీన్ని మనం కరివేపాకుకి ఇలా అప్లై చేసేసేయాలి. నీట్గా ఇలా లైట్గా ఇలా అప్లై చేయాలండి. ఎక్కువ ప్రెస్ చేయకూడదు కరివేపాకుని. ఇలా అప్లై చేసేసేయాలి కరివేపాకుకి. ఎక్కువ ఏం అవసరం లేదండి. లైట్గా ఇలా మనం అప్లై చేసేసామంటే చాలు. ఇలా నీట్గా నేనైతే ఇక్కడ అప్లై చేసేసుకుంటున్నాను. ముందుగా చేతికి ఇలా అప్లై చేసేసుకొని తర్వాత ఇలా కరివేపాకుకి మనం ఇలా అప్లై చేసేసుకోవాలి. మరొక చిన్న రిక్వెస్ట్ అండి, మీకు కనుక ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్టింగ్గా అయితే ఉంటుంది. నేను ఇక్కడ మొత్తం కరివేపాకుకి ఆయిల్ అప్లై చేసేసాను. తర్వాత ఇలా ఒక ప్లాస్టిక్ కంటైనర్లో వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని దీన్ని మనం మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, కొంచెం కూడా కలర్ చేంజ్ అవ్వదు. అలాగే మనకు మూడు నెలల దాకా ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడైనా ఎక్కువగా తెచ్చేసినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ చూద్దామండి. చూడండి, మనం పండగలకి అలాంటప్పుడు ఎక్కువగా పూలు తెచ్చేసుకుంటూ ఉంటాం కదా. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా వాడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఫ్రెష్గా ఉండాలి అని అంటే మాత్రం ఇలా చేయండి ఫ్రెండ్స్. నెల రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయి. ఇలాంటి ఒక బాక్స్ తీసేసుకోండి, కొంచెం పెద్దదే తీసుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఇందులోకి న్యూస్ పేపర్ ఉంటుంది కదా, న్యూస్ పేపర్ వేసేయండి అడుగు బాగాన. ఇలా న్యూస్ పేపర్ని ఇలా ఫోల్డ్ చేసి వేసేసేయండి. ఇలా వేసుకున్న తర్వాత పూలన్నీ సపరేట్ చేసుకోవాలండి. బాగున్నవి బాలేనివి సపరేట్ చేసుకోవాలి. ఏదైనా కుళ్ళిపోయినా కానీ వాడిపోయినా కానీ ఏదైనా పువ్వులు ఉంటే పక్కన తీసేసేయాలండి. తీసేసి ఇక్కడ నేనైతే సపరేట్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఇలా కుళ్ళిపోయినవి ఏదైనా ఉంటే పక్కన తీసేయండి. ఎందుకు అనంటే ఆ పువ్వులు కూడా కుళ్ళిపోతాయండి వాటిల్ని వేస్తే. అందువలన చూడండి, ఇలా పోయినవి పక్కన తీసేసేయాలి. బాగున్నవి మాత్రం బాక్స్లో వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ బాక్స్లో వేసేసాను. తర్వాత ఇందులోకి చూడండి, ఇలా కనుక వేసేసుకొని తర్వాత న్యూస్ పేపర్ ఉంటుంది కదండి, న్యూస్ పేపర్ తీసేసుకొని ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసి పూలల్లో అక్కడక్కడ ఇలా పెట్టేసేయండి. ఒక రెండు మూడు నాలుగు తీసుకొని ఇలా పెట్టేసేయండి న్యూస్ పేపర్ని. తర్వాత ఒక న్యూస్ పేపర్ తీసుకొని పైవైపు కూడా ఇలా వేసేసేయండి.
ఇలా వేసేసి మూత పెట్టి కనుక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే నెల రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయండి పూలు. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసి యూస్ చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, న్యూస్ పేపర్ వేయడం వల్ల తేమ మొత్తం పీల్చేస్తుంది, అందువల్ల పూలు అనేది ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇలాంటి పేపర్ బ్యాగ్స్ వస్తూ ఉంటాయి కదండి, మనం ఏదైనా పార్సల్ తెప్పించినప్పుడు వీటిల్ని మనం పడేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా కూడా యూస్ చేసుకోవచ్చండి. ఏం లేదండి, దీన్ని ఒక పేపర్ బ్యాగ్ని ఇలా తీసేసుకున్నాను. దీన్ని అయితే మనము ఇంట్లో కవర్స్ వస్తూ ఉంటాయి కదా, ప్లాస్టిక్ కవర్స్ మనము ఎక్కడంటే అక్కడే పడేస్తూ ఉంటాం. అలా కాకుండా అన్ని కవర్స్ని ఇందులో కనుక వేసేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలో మనకు అప్పుడు తీసుకొని యూస్ చేసుకోవచ్చండి. చేతికి తొందరగా దొరుకుతాయి. దీన్ని దీన్ని మనము ఎక్కడైనా ఒక మేకుకు తగిలించేసామనుకోండి, డోర్ వెనకాల కానీ లేదంటే కబోర్డ్స్ ఉంటాయి కదా ఇంట్లో, కబోర్డ్ లోపల కానీ దీన్ని మనం ఇలా హ్యాంగ్ చేసేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకు తీసుకొని యూస్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ వంటగదిలో ఒక మేకుకైతే హ్యాంగ్ చేసి చూపిస్తున్నాను. ఇదండి ఇవాళ వీడియో. మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you thank you for watching.